హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చి మసూర్ దాల్ వెజిటేబుల్ రైస్. పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినే మసూర్ దాల్ వెజిటేబుల్ రైస్. దీనికి కావలసిన పదార్థాలు తయారు చేసుకునే విధానం ఇప్పుడు చూద్దాం. దానికంటే ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వస్తుంది. ఇప్పుడు దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. జీడిపప్పు, స్వీట్ కార్న్, క్యారెట్, పచ్చి బఠానీలు, ఆలు, పనస గింజలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ సరుకులు. నేను ముందుగా కడిగి నానబెట్టుకున్న మసూర్ దాల్ రైస్. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని తగినంతగా ఆయిల్ పోసుకొని కొంచెం వేడయ్యాక బిర్యానీ సరుకులు వేసుకోవాలి. ఒక్కసారి కలుపుకొని కావలసినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయినాక వెజిటేబుల్స్ ఒక్కసారిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. వెజిటేబుల్ బాగా మగ్గడానికి, రుచిగా ఉండడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వెజిటేబుల్ బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తరువాత కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని మరొక్కసారి కలుపుకోవాలి. ఇలా మగ్గిన తరువాత ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్లుగా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నేను ముందుగా కడిగి నానబెట్టుకున్న మసూర్ దాల్ రైస్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు కుక్కర్ మూత తీసి ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన హెల్దీకరమైన వెజిటేబుల్ రైస్ రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.